హాయ్ గైస్, నా పేరు కృష్ణ. నేను scientific method and traditional method bore point చూస్తున్నా. మనం వచ్చి ఇక్కడున్న లొకేషన్ వచ్చి kadapa జిల్లా పులివెందుల నియోజకవర్గము వేంపల్లె మండలము. ఇక్కడ ఇంటికి మాత్రం బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చి లొకేటర్తో చూస్తున్నాను. ఇక్కడ నేను రెండు పత్తలతో బోర్ పాయింట్ చూశాను. ఇక్కడ కొబ్బరికాయ ఒకటి లొకేటర్తో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ మంచిగా పాయింట్ ఉంది. ఇప్పుడు నేను నిలబడుకున్న దగ్గర చూపించిన దగ్గర పాయింట్ వస్తుంది. ఇక్కడ మొత్తం ఎన్ని గ్యాప్లు ఉన్నాయి, ఎన్ని ఇంచుల వాటర్ వస్తున్నాయి, మీరు ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఓవరాల్గా ఎన్ని ఇంచుల వాటర్ వచ్చినాయి అనేది మీరు పూర్తిగా వీడియో చేసిన తర్వాత మీరు కామెంట్ పెట్టండి, చూద్దాం. మీరు మొత్తం వచ్చి ఆరు గ్యాపులు ఉన్నాయి. ఆరు గ్యాపుల్లో ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి, పైన పడతాయా లోతులో పడతాయా, నేను డీటెయిల్గా ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. ఈ వీడియో చూడండి. ఇది ఒకటి ఏంటంటే ఆల్రెడీ బోర్ వేశారు, కానీ ఇక్కడ ఏమైందంటే స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద రాళ్ళు రావడం వల్ల బా బోరు పాయింట్ ఉన్న హోలు చాలా పెద్దదైంది. అసలు ఇంకా వేరే వాళ్ళైతే వేసేవాళ్ళు కాదు. అందుకు నేను చెప్పిన బండి పిలిపించుకున్నారు ఇక్కడున్న ఓనరు. అందువల్ల నీట్గా చేశారు. ఈ వీడియోలో చూడండి, ఇక్కడ వర్క్ చేసే హిందీ వాళ్ళు పది అడుగుల లోతుకెళ్ళి మనిషి ఏ సహాయం లేకుండా లోపలున్న ఒక రాయిని తీసి బయటికి వేసినాడు. అసలు వాళ్ళకి హ్యాండ్సప్ చేయొచ్చండి ఈ వర్క్లో మాత్రం. అసలు చాలా డేర్ అండి వీళ్ళు వర్క్ చేయడంలో, చాలా డేర్ చేసి వర్క్ చేస్తారు. చాలా రిస్క్తో పని కూడిన బోరు వేయడం అనేది. ఈ వీడియోలో అసలు డ్రిల్లింగ్ కాదు అని ఆ రాయి అడ్డం వస్తుందని లోపలికి వెళ్ళాడు. పది అడుగులు లోపలికి వెళ్ళి ఏ ఏ సహాయం లేకుండా ఆ రాయి తీసి బయటికి వచ్చాడు. వచ్చిన వెంటమ్మడే ఆ మన్ను అనేది ఉల్లింది చుట్టుపక్కల అంతా, అంటే మళ్ళీ బూడిపోయింది. పది అడుగులు ఉండేదా హోలును మళ్ళీ ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు బూడిపోయింది తీర్మానంగా. అందుకే సేఫ్టీ ఇంపార్టెంట్. వాళ్ళకి ఎంత చెప్పినా వినరు. నేను చెప్పాను, అరే నువ్వు ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళి లోపలికి దిగి తీరా అని చెప్పాను, లేదంటే డ్రిల్లింగ్ చేయమని చెప్పాము. ఇది చూడండి ఎలా జరిగింది, ఈ పాయింట్ ఎలా సక్సెస్ చేసినాం అనేది. కేసింగ్ మొత్తం వచ్చి ఇది నూట పది అడుగులు పడిందండి కేసింగ్. ప్లాస్టిక్ కేసింగే దింపాము, ఎందుకంటే ఇది రైతుకు కాదు కదా. ఒకవేళ పెద్దగా బౌలర్స్ రాలేదు, ఇంటికి మాత్రమే ప్లాస్టిక్ కాబట్టి కొంచెం బౌలర్స్ తక్కువ పడింది, వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దింపినాం ప్లాస్టిక్. అదే ఐరన్ ఖచ్చితంగా దింపాల్సిన పరిస్థితి వచ్చింటే కంపల్సరీ దింపాల్సిన అవసరం వచ్చి దింపాల్సిందే. కానీ బట్ ఎక్కువ బౌలర్స్ రాలేదు, వాటర్ వచ్చింది. అంటే కొంచెం బండ బండనే వచ్చింది, మరీ ఎక్కువ లూజ్ అంటే బెల్కు టైప్లో రాలేదు ఇక్కడ. కానీ వాటర్ అనేది మంచిగా పడినాయి. కానీ బొక్క పాయింట్ అనేది ఫెయిల్యూర్ అవుతుందని అనుకున్నాను. ఎందుకు అవుతుంది అనుకుంటా అంటే స్టార్టింగ్లోనే బోర్ వేసేటప్పుడు వాటర్ రావడం వల్ల, ఎక్కువ రావడం వల్ల ఆ హోల్ అనేది పెద్ద హోల్గా ఏర్పడింది. అందువల్ల బోర్ సక్సెస్ కాదని నేను అనుకున్నాను. బట్ నేను డ్రిల్లర్కి ఒకటే మాట చెప్పాను, నాకు బోర్ ఫీల్డ్ బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇలా చేయి అలా చేయి అని చెప్పాను. ఎందుకంటే నేను చెప్పిన బండి పిలిపించుకున్నారు ఇక్కడ, అందుకు నేను చెప్పినట్టు డిల్లర్ కనుక వింటాడు, డిల్లర్ మాట కనుక నేను వింటాను. అందువల్ల నేను బో పాయింట్ అనేది సక్సెస్ అయింది. ఇది.
ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి. ఇక్కడ వచ్చి మూడు ఇంచుల నుంచి ఐదు ఇంచుల వరకు వాటర్ ఫుల్గా పడినాయి. ఇక్కడ మొత్తానికి ఇక్కడ ఉన్న ఇంటి ఓనర్ ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ ఉన్న ఇంటి ఓనర్ ఎవరో కాదు, మా ఫ్రెండు మా అట్లా ద్వారా పరిచయమైనారు వీళ్ళు. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి. ఎందుకంటే ఇంటి కోసం ఇన్ని వాటర్ అవసరం లేదు నాకు తెలిసి, దో ఇంచు ఫుల్ వస్తే చాలా మంచిగా అవుతుంది. ఇక్కడ మొత్తం బౌలర్స్లే వచ్చింది. అంటే మరీ ఎక్కువ బౌలర్స్ అంటే ఒక శుద్ధ టైప్ లాగా బౌలర్స్ వచ్చింది ఇక్కడ, పచ్చ శుద్ధ. అంటే వాటర్ చూడక చూడండి ఎలా వస్తున్నాయి. ఇక్కడ మంచిగా వాటర్ వస్తున్నాయి. అంటే మెయిన్ రోడ్ పక్కనే అండి ఇది వాటరు. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి. ఈ వీడియోలో చూడండి, నేను అది హోల్ పెద్దదైందన్నా కదా, అది కనుక ఈ వీడియోని ఎక్స్ప్లెయిన్ ఫుల్గా పెట్టాను. దాని గురించి కనుక మీకు తెలియాలా బోర్ ఎలా వేయించుకోవాలా, మెయిన్ రీజన్ ఎందుకు అలా జరిగిందంటే అలా వాటర్ పడినప్పుడు అలా ఉన్న హోల్ పైనే నీకు సైడ్లు అంటే కేసింగ్ సైడ్లు వాటర్ ఎక్కువ వచ్చిందంటే వాటర్ కాదు కానీ స్టార్టింగ్లో కొంచెం మట్టి లూజ్గా ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫస్ట్లోనే కేసింగ్ వేసుకోవాలి. అది వేసుకుంటేనే బెటర్. అది ఐరన్ కేసింగ్ ఆ ప్లాస్టిక్ అది ఏదో ఒకటి అక్కడ ఉన్న వాళ్ళు బండి వాళ్ళు చెప్పినట్టు వినాలా. ఎందుకంటే మనకు వాటర్ ఫుల్గా పడినప్పుడు పైన గలీజ్గా అయినప్పుడు మనం ఏం చేయలేం, మళ్ళీ బొక్క నీట్గా కాదు. అందుకు ఎప్పటికైనా కానీ బోరు వాళ్ళు చెప్పినట్టు వినండి. ఎందుకంటే వాళ్ళల్లో కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు వర్క్ రిస్క్ తీసుకోరు. బట్ మంచి వర్క్ రిస్క్ తీసుకున్న వాళ్ళ బండిని మాత్రం పిలుచుకోండి. ఎందుకంటే మీకు నష్టం రాకూడదు, వాళ్ళకు నష్టం రాకూడదు, ఇద్దరు సమానంగా ఉండాలనేది నేను కోరుకుంటాను. ఇలా పాయింట్ సక్సెస్ చేసినందుకు మంచిగా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. మామూలుగా అయితే ఏ బండి అంత రిస్క్ తీసుకుని వేయరు. బట్ ఏంటంటే మనకు తెలిసిన బండి కాబట్టి నేను దగ్గరుండిగా నీట్గా క్లియర్గా చెప్పి మంచిగా చేయాలా, సక్సెస్ కావాలని చెప్పేసి నీట్గా ఒకటికి రెండు మాట టైం వేస్ట్ అయినా పర్లేదు చేయించాను. ఇది మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అయింది, నైట్ టెన్ టెన్ థర్టీకి క్లోజ్ అయింది. అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ మాత్రం వేసింది. బట్ కానీ ఓనర్కి పెద్దగా లా పెద్దగా లాస్ రాదు, పెద్దగా ప్రాఫిట్ కాదు అట్లా. అందుకు లాస్ అనేది అవుతుంది కాబట్టి చాలామంది యాక్సెప్ట్ చేయరు ఇలాంటి పాయింట్లు. ఇక్కడ చూడండి, నేను వీడియోలో పూర్తిగా చెప్పాను కదా, ఇలా జరిగింది. ఇలా జరిగితే ఎవరు పాయింట్ వేయరండి నాకు తెలిసినంత లోపల. ఇక్కడ చూడండి, ఇక్కడున్న వర్కరు చాలా లోతుకి వెళ్తాడు, అంటే టెన్ ఫీట్స్ వరకు వెళ్తాడు లోపలికి. అంటే పెద్ద పెద్ద రాళ్ళు ఉండడం వల్ల పైన అలా అయింది. అలా జరిగితే మూమెంట్ ఉన్నప్పుడే ముందే కేసింగ్ వేసుకుంటే ఇంత సమస్య వచ్చేది కాదు. బట్ ఏంటంటే వాటర్ పడడం వల్ల ఇలా జరిగింది. వాటర్ పడకుంటే ఏమీ కాదు. ఆ వాటర్ రావడం వల్ల కొంచెం కొంచెం అనేది జారుకుంటూ వెళ్ళిపోయి మట్టి అనేది అంత హార్డ్గా ఉండదు కదా పై స్టేజ్లో, అందువల్ల అలా జరిగింది. ఇప్పుడు చూడండి, లోతుకి వెళ్తాడు. అరే వద్దురా నాయనా లోపలికి వెళ్ళొద్దు అని చెప్తూనే ఉన్నా, కానీ వినలేదు. సరే నేను తీస్తానే వెళ్ళాడు. బట్ ఏదంటే ఏది కట్టుకోలేదు, కట్టుకో అని చెప్తున్నా కానీ వినలేదు. సరేలే ఎట్టో ఒకటి కొంచెం అదే అనుకున్నాం, కానీ బట్ లోపలికి చాలా లోపలికి వెళ్ళాడు. బట్ ఏంటంటే వాని బ్యా గుడ్ లక్ ఏంటంటే పైకి వచ్చిన తర్వాత పడింది.
అలా జరుగుతూ ఉంటాయి బోర్ దగ్గర. అలా రిస్క్ తీసుకొని పాయింట్ వేసినారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేశారు. ఇక్కడ డ్రిల్లింగ్ మాత్రం కేసింగ్స్ ఫిట్టింగ్ కానీ హోల్స్ కానీ బాగా పర్ఫెక్ట్గా చేసి మంచిగా కూర్చోపెట్టి చేశారు. ఇక్కడ ఏదంటే చూడు టెన్ ఫీట్స్ తానా లోపలికి వెళ్ళాడు. అంటే పెద్ద పెద్ద రాళ్ళు పడడం వల్ల బొక్క అయితే క్లారిటీగా లేదు లోపలికి, ఇంకా మొత్తం అంతా మళ్ళీ బుడకపోయింది. అంటే సమ్ పూర్తిగా బూడిపోదు, పైన మాత్రం బూడిపోతాయి. ఎందుకంటే పెద్ద పెద్ద రాళ్ళు పడడం వల్ల హోల్ అనేది బ్లాక్ అవుతుంది, అందువల్ల అలా జరిగింది. చూడండి పెద్ద పెద్ద రాళ్ళు అందిస్తారు చూడు, మళ్ళీ అక్కడ పెట్టుకున్నాడు. అంటే చూడండి ఎంత లోతు ఎంత వెడల్పోయిందో చూడు. అలా జరగడం ఎందుకు రీజన్ ఏంటంటే ఫస్ట్లోనే మనం కేసింగ్ వేసుకోవాలా. బోర్ వాళ్ళు ఎందుకు చెప్తారంటే అలా జరుగుతుంది కాబట్టి చెప్తారు. మనం ఏమనుకుంటాం, వాళ్ళకి డబ్బులు రావాలనుకుంటాం, కరెక్ట్ కాదు. అలా జరగడం వల్ల మనమే నష్టపోతాం. అది గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా కానీ. ఇలా జరిగినప్పుడు ముందే యాక్టివ్గా ఉండి ఇలా కేసింగ్ వేయించుకొని చూడదు. అట్లా పడింది లాస్ట్ మూమెంట్లో, అదే వాడు ఉన్నప్పుడు పడింటే అలా జరుగుతుంది. అందుకు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎన్ని ఇంచుల వాటర్ పడినాయి, ఎన్ని గ్యాప్లు వచ్చినాయని నేను క్లారిటీగా చెప్తాను. ఇక్కడైతే వాటర్ అయితే ఫుల్గా పడింది. ఎన్ని ఇంచులు పడినాయంటే మూడు ఇంచుల నుంచి నాలుగు ఐదు ఇంచులు Full water పడినాయి, ఇంటికి మాత్రమే పడినాయి. ఇలా పాయింట్ రైతులకు పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళకి పడొద్దని కాదు, వీళ్ళకు పడాలా, రైతులకు మంచిగా వాటర్ పడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులకు ఎక్కువ అవసరం వాటరు. ఇలా పాయింట్ నాకు మంచిగా దొరికింది. ఇక్కడ చెప్పాను, నేనేమని చెప్పానంటే రెండు ఇంచులు ఫుల్ వస్తాయని చెప్పాను. బట్ కానీ ఐదు ఇంచుల వరకు వాటర్ వచ్చినాయి. ఇలా ప్రతి ఒక్క రైతుకి వాటర్ పడాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు నేను you Instagram కనుక పేజీ కొత్తగా క్రియేట్ చేశాను, kv Borepoints ఇన్స్టాగ్రామ్ కనుక చూడండి. అక్కడ కనుక వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల్లో ఎక్కడున్నా నేను వస్తాను పాయింట్. ఇక్కడ ఎక్కడి నుంచి వాటర్ స్టార్ట్ అయినాయంటే ఇక్కడ తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది, నూట ఇరవై ఐదులో ఒక గ్యాప్ వచ్చింది, మళ్ళీ నూట ఎనభైలో నూట అరవైలోనే గ్యాప్ వచ్చింది. ఓవరాల్గా అన్ని గ్యాప్లు వచ్చాయి. మొత్తం మూడు గ్యాప్లు వచ్చినాయి. ఇక్కడ ఓవరాల్గా ఆరు గ్యాప్లు ఉన్నాయి. ఆరు గ్యాపుల్లో మూడు గ్యాపులు వాటర్ పడినాయి. అంటే నూట ఎనభై ఆ చిల్లర్లో ఆ మధ్యలో పడిన గ్యాప్ పెద్ద గ్యాప్, Full water వచ్చినాయి. చూడండి ఇక్కడ ఎన్ని ఇంచుల వాటర్ పడుతున్నాయి మీరే గెస్ చేసింది. ఫుల్ కాలువలో అంటే కాలువ మీద నీళ్ళు వెళ్తున్నాయి, అంటే చిన్న వంకలాగా వాటర్ వెళ్తున్నాయి. ఇలా వాటర్ పడినాయి. ఇక్కడ టోటల్గా డెప్త్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అంటే నాలుగు వందల ఫీట్ల వరకు వేసాం. ఇక్కడ చూడండి దగ్గర దగ్గర ఆ కిలోమీటర్ వరకు ఉంది దగ్గర దగ్గర. ఇక్కడ వాటర్ వస్తుంటే ఎక్కడో అక్కడ బోర్ ఆడుతుంది చూడండి. అక్కడ మాస్టర్ లేపారు చూడు, అక్కడ నుంచి ఇక్కడ వరకు వాటర్ వస్తున్నాయి. అంటే చాలా వాటర్ పడినాయని కదా అర్థం. ఇప్పుడు చూడండి ఫుల్ లాస్ట్ ఇంకా ఎండింగ్ వేస్తు బంద్ చేస్తారనగా ఇది చూసాము. ఇంకా కేసింగ్ అయితే కూర్చోపెట్టలేదు, ఎందుకంటే కేసింగ్ ఉండడం ఇట్లా వాటర్ పడినప్పుడు కేసింగ్ కూర్చోపెట్టినామంటే వాటర్ ఎక్కువ ప్రెజర్ వల్ల కేసింగ్ పగులుతుంది. అందువల్ల కేసింగ్ ఏం ఇది నైన్ ఇంచులు నైన్ ఇంచులు కేసింగ్ పెట్టినాం. ఎందుకు వేసామంటే పైన అది అలా జరిగింది కాబట్టి ఆ నైన్ ఇంచ్ కేసింగ్ వేసినాం కాబట్టి సెట్ అయింది.
తర్వాత ఆరు ఆరున్నర ఇంచు కేసింగ్ వేసి మంచిగా కూర్చోబెట్టాము. ఇలా అందుకే వేయలేదు, వాటర్ వల్ల ఎక్కువ కేసింగ్ పగులితే మళ్ళీ ఇబ్బంది కదా అనేసి వేయలేదు. ఎప్పటికైనా కానీ అట్లా నీళ్లు పడిన తర్వాత లాస్ట్లోనే కేపింగ్ కేసింగ్ వేయించుకునేది బెటర్. ఎందుకంటే వాటర్ ప్రెషర్ వల్ల పగులొచ్చు, మరి ఖరాబ్ అవుతుంది, మళ్ళీ టైం అంతా వేస్ట్, మళ్ళీ బొక్క సెట్ కావచ్చు కాకపోవచ్చు. అందువల్ల లాస్ట్లో కేసింగ్ దింపుకోవడం బెటర్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.